నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము షడ్వింశః సర్గః, 26వ సర్గ. సీత దీనముగా విలపించుచు ప్రాణములు విడువవలనని నిశ్చయించుకొనుట. ప్రసక్తాశ్రుముఖీత్వేవం బ్రువతీ జనకాత్మజా అధోగతముఖీ బాలా విలప్తుముపచక్రమే. బాల అనగా చిన్న వయస్సు గలది అయిన సీత నిరంతరముగా కన్నీళ్లు కారుచున్న ముఖముతో ఇట్లు పలుకుచూ తల వంచి ఈ విధముగా విలపించుటకు ప్రారంభించెను. ఉన్మత్తేవ ప్రమత్తేవ భ్రాంతచిత్తేవ శోచతి ఉపావృత్తా కిశోరీవ వివేష్టంతీ మహీతలే. ఆమె పిచ్చిదానివలే, మత్తులో ఉన్నదానివలే, భ్రాంతి చెందిన మనస్సు కలదానివలే ఏడ్చుచూ పడుకొనబెట్టిన ఆడగుర్రము వలె నేలపై దొర్లుచూ విలపించెను. రాఘవస్య ప్రమత్తస్య రక్షసా కామరూపిణా రావణేన ప్రమథ్యాహ మానీతా క్రోశతీ బలాత్. రాముడు ఏమరి ఉన్న సమయములో కామరూపియైన రాక్షసుడు రావణుడు ఏడ్చుచున్న నన్ను తన బలముచే బలాత్కారముగా తీసుకొని వచ్చినాడు. రాక్షసీ వశమాపన్నా భర్త్స్యమానా సుదారుణం చింతయంతీ సుదుఃఖార్తా నాహం జీవితుముత్సహే. ఈ రాక్షస స్త్రీలు తమ వశములో ఉన్న నన్ను చాలా దారుణముగా భయపెట్టుచున్నారు. దుఃఖము చేత మిక్కిలి పీడితురాలనై ఈ విధముగా చింతించుచు జీవించుటకు ఇష్టపడను. నహి మే జీవితే నార్థో నైవార్థైర్న చ భూషణైః వసంత్యా రాక్షసీ మధ్యే వినా రామం మహారథం. మహారథుడైన రామునకు దూరముగా రాక్షస స్త్రీల మధ్య నివసించుచున్న నాకు ధనములతో కాని అలంకారములతో కాని చివరికి ప్రాణములతో కాని పనిలేదు. అశ్మసారమిదం నూనమథవాప్యజరామరం హృదయం మమ ఏనేదం న దుఃఖేనావశీర్యతే. లేదా ఈ నా హృదయము నిజముగా ఇనుముతో చేయబడినది, దుర్బలత్వము కాని నాశనము కాని లేనిది. అందుచేతనే ఇంత దుఃఖము వచ్చినా కూడా బ్రద్దలగుటలేదు. ధింగ్మామనార్యామసతీం యాహం తేన వినా కృతా ముహూర్తమపి రక్షామి జీవితం పాప జీవితా. ఆ రామునకు దూరముగా చేయబడి కూడా పాప జీవితము గల నేను నా జీవితమును ముహూర్తము కంటే అధికముగా రక్షించుకొని ఉన్నాను అనగా ఛీ, ఎంత అనార్యురాలను, ఎంత చెడ్డదానిని. కాచ మే జీవితే శ్రద్ధా సుఖే వాతం ప్రియం వినా భర్తారం సాగరాంతాయా వసుధాయాః ప్రియం వదం. నా భర్త సముద్రము వరకు వ్యాపించియున్న భూమికి ప్రభువు, ప్రియముగానే మాటలాడువాడు. అట్టి భర్తకు దూరమైన నాకు జీవితముపై కాని సుఖముపై కాని ఆసక్తి ఎందుకు? భిద్యతాం భక్ష్యతాం వాపి శరీరం విసృజామ్యహం నచాప్యహం చిరం దుఃఖం సహేయం ప్రియవర్జితా. ఈ శరీరము చీల్చివేసినా సరే భక్షించినా సరే నేను ఈ శరీరమును విడచుటకు సిద్ధముగా ఉన్నాను. భర్తకు దూరమైన నేను ఇంక చిరకాలము ఈ దుఃఖమును సహించను. చరణేనాపి సవ్యేన నస్పృశేయం నిశాచరం రావణం కిం పునరహం కామయేయం విగర్హితం. నిందింపదగినవాడు రాక్షసుడు అయిన రావణుని ఎడమకాలితో కూడా స్పృశింపను. అట్టివానిని నేను కోరుదునా? ప్రత్యాఖ్యాతం న జానాతి నాత్మానం నాత్మనః కులం యో నృశంస స్వభావేన మాం ప్రార్థయితుమిచ్చతి. క్రూరత్వముతో నిండి నన్ను ప్రార్థించుటకు కోరుచున్న ఈ రావణుడు తనను నేను నిరాకరించుచున్నాను అను విషయమును గాని తన కుల మర్యాదను గాని గుర్తింపజాలకున్నాడు. ఛిన్నా భిన్నా విభక్తా వా దీప్తే వాగ్నౌ ప్రదీపితా రావణం నోపతిష్ఠేయం కిం ప్రలాపేన వశ్చిరం. మీరు నన్ను కోసినను, బ్రద్దలు కొట్టినను, మండుచున్న అగ్నిలో పడవేసినను రావణుని చేరను. మీరు ఎంతసేపు ఏమి ప్రేలినను ప్రయోజనము లేదు. ఖ్యాతః ప్రాజ్ఞః కృతజ్ఞశ్చ సానుక్రోశశ్చ రాఘవః సద్వృత్తో నిరనుక్రోశః శంకే మధ్యాగ్య సంక్షయాత్. రాముడు ప్రసిద్ధుడు, మహాబుద్ధిశాలి, కృతజ్ఞత కలవాడు, జాలి కలవాడు, మంచి చరితము కలవాడు. ఇప్పుడు నా అదృష్టము బాగుండకపోవుట చేతనే నాపై జాలి లేనివాడైనాడేమో అని శంకించుచున్నాను. రాక్షసానాం సహస్రాణి జనస్థానే చతుర్దశ ఏనైకేన నిరస్తాని సమాం కిం నాభిపద్యతే. ఏ రాముడు ఒంటరిగానే జనస్థానములో 14,000 రాక్షసులను సంహరించినాడో అతడు ఈనాడు నన్ను ఎందుచేత రక్షించుటలేదో. నిరుద్ధా రావణేనాహమల్పవీర్యేణ రక్షసా సమర్థః ఖలు మే భర్తా రావణం హంతు మాహవే. అల్పమైన పరాక్రమము గల ఈ రాక్షసుడు రావణుడు నన్ను బంధించినాడు. నా భర్త యుద్ధములో వీనిని సంహరించుటకు సమర్థుడు. విరాధో దండకారణ్యేయేన రాక్షస పుంగవః రణే రామేణ నిహతః సమాం కిం నాభిపద్యతే. ఏ రాముడు దండకారణ్యమునందు యుద్ధములో రాక్షస శ్రేష్ఠుడైన విరాధుని చంపినాడో అట్టి రాముడు నన్ను ఎందుచేత రక్షించుటలేదో. కామం మధ్యే సముద్రస్య లంకేయం దుష్ప్రధర్షణ నతు రాఘవ బాణానాం గతిరోధో భవిష్యతి. సముద్ర మధ్యమునందున్న ఈ లంక జయింపశక్యము కాకపోవచ్చును, కాని రాముని బాణముల గమనాన్ని ఏది అడ్డుకొనగలదు? కింను తత్కారణంయేన రామో దృఢ పరాక్రమః రక్షసాపహృతాం భార్యామిష్టాం నాభ్యవపద్యతే. వ్యర్థము కాని పరాక్రమము గల రాముడు రాక్షసుని చేత అపహరింపబడిన ప్రియభార్యయైన నన్ను రక్షించుటకై రాకుండుటకు కారణమేమో. ఇహస్థాం మాం న జానీతే శంకే లక్ష్మణ పూర్వజః జానన్నపి స తేజస్వీ ధర్షణం మర్షయిష్యతి. నేను ఇక్కడ ఉన్నట్లుగా రామునకు తెలియదు అని నా సందేహము. తేజశాలి అయిన ఆ రాముడు తెలిసి కూడా ఈ అవమానమును సహించునా? హృతేతి యోధిగత్వా మాం రాఘవాయ నివేదయేత్ గృధ్రరాజోపి సరణే రావణేన నిపాతితః. రాముని వద్దకు వెళ్లి సీత రావణుని చేత హరింపబడినది అని చెప్పగల జటాయువును రావణుడు యుద్ధములో చంపివేసినాడు. కృతం కర్మ మహత్తేన మాం తథాభ్యవపద్యత తిష్ఠతా రావణద్వంద్వే వృద్ధేనాపి జటాయుషా. వృద్ధుడైన రావణునితో ద్వంద్వయుద్ధానికై తలపడి నన్ను రక్షించుటకై ప్రయత్నించిన ఆ జటాయువు చాలా గొప్ప పని చేసినాడు. యది మామిహ జానీయాద్ వర్తమానాం స రాఘవః అద్య బాణైరభిక్రుద్ధ కుర్యాల్లోకమరాక్షసం. నేను ఇక్కడ ఉన్నట్లు రామునకు తెలిసి ఉన్నట్లయితే ఆతడు కోపించి బాణములతో ఈ లోకములో రాక్షసులే లేకుండేట్లు చేసి ఉండేవాడు. విధమేచ్చ పురీం లంకాం శోషయేచ్చ మహోదధిం రావణస్య చ నీచస్య కీర్తిం నామ చ నాశయేత్. రాముడు లంకాపట్టణమును ఊదివేయును, మహాసముద్రమును ఎండింపచేయును, నీచుడైన రావణుని కీర్తిని పేరును నశింపచేయును. తతో నిహతనాథానాం రాక్షసీనాం గృహే గృహే యథాహమేవం రుదతీ తథా భూయో న సంశయః. ఇప్పుడు నేను ఎట్లు ఏడ్చుచున్నానో అట్లే ఈ లంకలోని ప్రతి ఇంటిలోనూ భర్తలు మరణించిన రాక్షస స్త్రీల ఏడుపు అధికముగా వినబడును, సందేహము లేదు. వివరణ: ఈ శ్లోకమునకు వేర్వేరు పదాలు అధ్యాహారము తెచ్చుకొని అర్థము చెప్పవలసి ఉన్నది. ప్రాచ్యపాఠము మరొక విధముగా ఉన్నది. తతో నిహతనాథానాం రాక్షసీనాం గృహే గృహే యథా మేరుదితైరేవం ప్రగీతేవ పురీ భవేత్. దీని భావము ఇలా ఉన్నది. ఇప్పుడు నా ఏడ్పు చేత వలె ప్రతి గృహమునందు భర్తలు మరణించిన స్త్రీల ఏడ్పుల చేత ఈ నగరము గోలపెట్టుచున్నట్లు అగును అని దీని భావము. అన్విష్య రక్షసాం లంకాం కుర్యాద్రామః స లక్ష్మణః నహితాభ్యాం రిపుర్దృష్టో ముహూర్తమపి జీవతి. లక్ష్మణ సమేతుడైన రాముడు రాక్షసుల పురమైన ఈ లంకను వెదకి శత్రు సంహారము చేయగలడు. వారిద్దరి కంటబడిన శత్రువు క్షణకాలము కూడా జీవించజాలడు కదా. వివరణ: అన్విష్యా రాక్షసీం లంకాం కుర్యాద్రామః స లక్ష్మణః అను ప్రాచ్యపాఠము బాగున్నది. దీనిలో కూడా అరాక్షసాం అని ఉండవలెను. రాముడు లంకను రాక్షసులు లేనిదానిగా చేయును అని అర్థము. చితాధూమాకుల పథా గృధ్రమండల సంకులా అచిరేణ తు లంకేయం శ్మశాన సదృశీ భవేత్. కొద్ది దినములలో ఈ లంక శ్మశానము వలె అయిపోవును. దీని మార్గములన్నీ చితల నుండి బయలుదేరు ధూమముతో వ్యాకులములై ఉండును. దీనిపై గ్రద్దలు మండలాకారముగా తిరుగుచుండును. అచిరేణైవ కాలేన ప్రాప్స్యామ్యేవ మనోరథం దుష్ప్రస్థానోయమాఖ్యాతి సర్వేషాం వో విపర్యయం. చాలా దగ్గర కాలములోనే నా మనోరథము తప్పక తీరగలదు. మీరు నడిచే ఈ చెడు నడవడిక మీరందరూ నశించనున్నారు అని చెప్పుచున్నది. యాదృశానీహ దృశ్యంతే లంకాయామశుభాని వై అచిరేణైవ కాలేన భవిష్యతి హతప్రభా. ఈ లంకలో అశుభములైన శకునములు అనేకములు కనబడుచున్నవి. వాటిని బట్టి ఈ లంక కొద్ది దినములలోనే కాంతి విహీనము కాగలదు. నూనం లంకాహతే పాపే రావణే రాక్షసాధమే శోషం యాస్యతి దుర్ధర్షా ప్రమదా విధవా యథా. పాపాత్ముడు రాక్షసాధముడు అయిన రావణుడు చంపబడును. అప్పుడు ఈ లంక భర్త మరణించిన స్త్రీ వలె ఎండిపోవును తప్పదు. పుణ్యోత్సవ సముత్థాచ నష్టభర్త్రీ స రాక్షసీ భవిష్యతి పురీ లంకా నష్టభర్త్రీ యథాంగనా. ప్రభువైన రావణుడు రాక్షసులు మరణించుటతో ఈ లంకలో రాక్షస స్త్రీలు మాత్రమే మిగులుదురు. అప్పుడు ఈ లంక భర్త మరణించిన స్త్రీ వలె పుణ్యోత్సవములకు దూరము కాగలదు. నూనం రాక్షస కన్యానాం రుదంతీనాం గృహే గృహే శ్రోష్యామి నచిరాదేవ దుఃఖార్తానామిహ ధ్వనిం. ఈ నగరములో ప్రతి ఇంటియందు రాక్షస కన్యలు దుఃఖార్తలై ఏడ్చుచుండగా ఆ ధ్వనిని అచిరకాలములోనే తప్పక వినగలను. సాంధకారాహతద్యుత ద్యోతా హతరాక్షస పుంగవా భవిష్యతి పురీ లంకా నిర్దగ్ధా రామసాయకైః. రాముడు బాణములతో ఈ లంకను కాల్చివేయును. దీనిలోని రాక్షస వీరులందరూ మరణింతురు. అప్పుడు ఇది కాంతి విహీనమై అంధకార బంధురమైపోవును. యది నామ సశూరో మాం రామో రక్తాంతలోచనః జానీయాద్వర్తమానాం హి రావణస్య నివేశనే. శూరుడు ఎర్రని నేత్రాంతములు కలవాడు అయిన రాముడు నేను ఇక్కడ రావణుని గృహములో ఉన్నట్లు తెలిసి కొనగలుగునా? అనేనతు నృశంసేన రావణేనాధమేన మే సమయో యస్తు నిర్దిష్టస్తస్య కాలోయమాగతః స చ మే విహితో మృత్యురస్మిన్ దుష్టేన వర్తతే. క్రూరుడు నీచుడు అయిన ఈ రావణుడు నాకు ఇచ్చిన గడువు పూర్తి కావచ్చుచున్నది. నాకు విధించిన ఈ మృత్యువు ఈ దుర్మార్గులకి ఎందువలన వచ్చుటలేదో? వివరణ: సచ మే ఇత్యాది శ్లోకార్థము వావిళ్లవారి ప్రతిలో లేదు. గోరఖ్పూర్ ప్రతిలోనూ ఇతర ప్రతులలోనూ ఉన్నది. ప్రాచ్య ప్రతిలో ఈ ఘట్టంలోని శ్లోకాలలో చాలా వరకు లేవు. అకార్యంయేన జానంతి నైరుతాః పాపకారిణః అధర్మాత్తు మహోత్పాతో భవిష్యతి హి సాంప్రతం. నైతే ధర్మం విజానంతి రాక్షసాః పిశితాశనాః. పాపములను చేయు ఈ రాక్షసులకు ఏది చేయకూడని పనియో తెలియదు. వీళ్లు చేసే అధర్మము వలన ఇప్పుడు మహోపద్రవము జరగనున్నది. పచ్చి మాంసము తినే ఈ రాక్షసులకు ధర్మమేదో తెలియదు. ధ్రువం మాం ప్రాతరాశార్థే రాక్షసః కల్పయిష్యతి సాహం కథం కరిష్యామి తం వినా ప్రియదర్శనం. రామం రక్తాంతనయనమపశ్యంతీ సుదుఃఖితా. ఆ రాక్షసుడు నన్ను తప్పకుండగా ప్రాతఃకాలపు భోజనము కొరకు వండించివేయును. చూచువారికి ఆనందము కలిగించు రాముడు దగ్గరలేని నేను ఏమి చేయగలను? ఎర్రని నేత్రాంతములు గల ఆ రాముని చూడజాలకపోవుటచే నేను చాలా దుఃఖములో ఉన్నాను. యది కశ్చిత్ ప్రదాతా మే విషస్యాద్య భవేదిహ క్షిప్రం వైవస్వతం దేవం పశ్యేయం పతినా వినా. నాకు ఇక్కడ ఎవరైనా విషము ఇచ్చేవారు ఉన్నట్లయితే భర్త దగ్గరలేని నేను వెంటనే యమధర్మరాజు సన్నిధికి వెళ్లి ఉండెడిదానను. నాజానాజ్జీవతీం రామః సమాం లక్ష్మణ పూర్వజః జానంతౌ తౌ న కుర్యాతాం నోర్వ్యాం హి మమ మార్గణం. లక్ష్మణుని అన్నగారైన రామునకు నేను ఇంకా జీవించే ఉన్నట్లు తెలిసి ఉండదు. అట్లు తెలిసి ఉన్నచో వారిద్దరూ ఈ భూమిపై నా కొరకు వెదకకుండా ఉండరు కదా. నూనం మమైవ శోకేన సవీరో లక్ష్మణాగ్రజః దేవలోకమితో యాతస్త్యక్త్వా దేహం మహీతలే. వీరుడైన ఆ రాముడు నా శోకముతోనే కృంగిపోయి భూలోకములో దేహమును చాలించి స్వర్గమునకు వెళ్ళిపోయి ఉండును నిశ్చయము. ధన్యా దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః మమ పశ్యంతి యే నాథం రామం రాజీవలోచనం. నా నాథుడు రాజీవలోచనుడు అయిన రాముని స్వర్గములో చూడగలుగుచున్న దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ధన్యాత్ములు కదా. అథవా నహి తస్యార్థో ధర్మకామస్య ధీమతః మయా రామస్య రాజర్షేర్భార్యయా పరమాత్మనః. లేదా రాముడు జీవించియే ఉండవచ్చును. బుద్ధిమంతుడు, ధర్మనిష్ఠగలవాడు, ఉత్తమమైన మనస్సు కలవాడు, రాజర్షి అయిన ఆ రామునకు భార్యనైన నా వలన ప్రయోజనము ఏమి ఉండును? అనగా ధర్మదృష్టి కలవాడు అగుటచే వైరాగ్యము చెంది నన్ను మరచినాడేమో అని భావము. దృశ్యమానే భవేత్ ప్రీతి సౌహృదం నాస్త్యపశ్యతః నాశయంతి కృతజ్ఞాస్తు నరామో నాశయిష్యతి. ఎవరైనా వ్యక్తి ఎదురుగా కనబడుచున్నంత వరకు ఆ వ్యక్తి మీద ప్రేమ ఉండును, కనబడనప్పుడు ప్రేమ ఉండదు. కాని ఇది కృతజ్ఞులైన ఇతరుల విషయములో యథార్థము కావచ్చును. రాముడు ఆ విధముగా ప్రేమను మరచిపోవువాడు కాదు. కిం ను మే నగుణాః కేచిత్ కిం వా భాగ్యక్షయో మమ యాహం సీదామి రామేణ హీనా ముఖ్యేన భామిని. స్త్రీనైన నేను సర్వలోక ముఖ్యుడైన రాముడు లేకుండా ఈ విధంగా నశించిపోవుచున్నాను. నాలో ఏమీ సద్గుణములు లేవా? లేక నా భాగ్యము క్షీణించిపోయినదా? దీనికి కారణమేమి? శ్రేయో హి జీవితాన్ మర్తుం విహీనాయా మహాత్మనః రామాదక్లిష్టచారిత్రాచ్ఛూరాచ్ఛత్రునిబర్హణాత్. మహాత్ముడు క్లేశము అనగా వ్యర్థ ప్రయాసలేని చరిత్ర కలవాడు, శూరుడు, శత్రు వినాశకుడు అయిన రాముడు లేని నేను జీవించుట కంటే మరణించుటయే మేలు. అథవాన్యస్తశస్త్రౌ తౌ వనే మూలఫలాశినౌ భ్రాతరౌ హి నరశ్రేష్ఠౌ సంవృత్తౌ వనగోచరౌ. లేదా నరశ్రేష్ఠులైన ఆ సోదరులిద్దరూ శస్త్ర పరిత్యాగము చేసి వనములో దుంపలు పండ్లు తినుచు వన నివాసులు అయిపోయి ఉందురు. అథవా రాక్షసేంద్రేణ రావణేన దురాత్మనా ఛద్మనాఘాతితౌ శూరౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ. లేదా శూరులైన సోదరులు ఆ రామలక్ష్మణులను దురాత్ముడైన రాక్షసరాజు రావణుడు కపటోపాయము చేత చంపించి ఉండును. సాహమేవం గతే కాలే మర్తుమిచ్ఛామి సర్వథా నచ మే విహితో మృత్యురస్మిన్ దుఃఖేపి వర్తతే. ఈ విధముగా ఏర్పడిన ఈ సమయమునందు నేను మరణించవలెను అని పూర్తిగా కోరుకొనుచున్నాను. కాని ఇట్టి దుఃఖ సమయములో కూడా నాకు మృత్యువు రాకున్నది. ధన్యాః ఖలు మహాత్మానో మునయస్త్యక్త కిల్బిషాః జితాత్మానో మహాభాగా యేషాం నస్తః ప్రియా ప్రియే. మహాత్ములు పాపములను పరిత్యజించిన వారు, మనస్సును జయించిన వారు, మహాప్రభావవంతులు అయిన మునులు ధన్యాత్ములు కదా. వారికి ప్రియముగాని అప్రియముగాని ఉండదు. ప్రియాన్న సంభవే దుఃఖమప్రియాదధికం భయం తాభ్యాం హి యే వియుజ్యంతే నమస్తేషాం మహాత్మనాం. ఆ మహాత్ములకు ప్రియమైన దాని నుండి అది దొరకలేదే అను దుఃఖము కాని, అప్రియమైన దాని నుండి అధికమైన భయము కాని ఉండదు. ఈ విధముగా ప్రియాప్రియములకు దూరముగా ఉండు వారికి నమస్కారము.
వివరణ: ప్రియాన్న సంభవే దుఃఖమప్రియాదధికం భవేత్ అని గోరఖ్పూర్ ప్రతిలో పాఠము. అనగా ప్రియ వస్తువు దుఃఖము కలిగించదు, ఆనందమునే కలిగించును. అప్రియ వస్తువు అధిక దుఃఖమును కలిగించును. ఈ రెండూ లేని వారికి నమస్కారము అని దాని భావమును చెప్పవచ్చును. సాహం త్యక్తా ప్రియేణైవ రామేణ విదితాత్మనా ప్రాణాంస్త్యక్ష్యామి పాపస్య రావణస్య గతావశం. ప్రసిద్ధమైన బుద్ధి కలవాడు ప్రియుడు అయిన రామునకు దూరమై పాపాత్ముడైన రావణుని వశములో ఉన్న నేను ప్రాణత్యాగము చేసెదను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షడ్వింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.